చూపించిన
హాయ్ అన్న, చూడండి ఈరోజు మా రేవులోకి అయితే వచ్చాం. అన్ని ఎల్లో ఫిన్ టోనాలే.
ఊరే
నా కెమెరా నాకు చూపించే.
ఎల్లో ఫిన్ టోనాకి రెక్కల దగ్గర ఎల్లో కలర్ ఉంటుందన్న చూడండి.
సోర పెట్టుకుని సోర లేపు నేను చెప్తాను.
ఈరోజు మా రేవులోకి వస్తే అన్నీ ఆ చేపలే అన్న, కొమ్ముకొని అంటారు. ఇప్పుడు నేను చూపిస్తాను చేపని, ముందున ఉంది కదా అది. సరే అన్న, ఈడైతే మా ఫ్రెండ్ అన్న.
సోర పెట్టుకుని తీ, నేను చెప్తాను. రా ఏందా
పర్లేదా?
ఈరోజు మా రేవులో అయితే అన్ని చాలా ఎక్కువ చేపలు పడ్డాయి అన్న. చూడండి, మీరే చూడండి. వీటిని కొమ్ముకునే వాళ్ళు అంటారు. అలాగే ఇందాక చూపించిన చేప పేరు అపోలో ఫిష్ అని కూడా అంటారు. చూడండి, ఎల్లో ఫిన్ టోనా అన్న, ఐదు కేజీలు అపోలో ఫిష్ అన్న. రేటు కుదరట్లేదన్న.
ఏంటంటే చెప్పేది విను.
అపోలో ఫిష్ అన్న అవి చూడండి. చూడండి అన్న, ఈరోజు అయితే మా రేవులో చాలా ఎక్కువ టోనా ఫిష్లు పడ్డాయి ఎక్కువగానే. చూడండి చూడండి అన్న అపోలో ఫిష్ చూడండి అన్న ఎలా అయితే లాక్కెళ్తున్నాడో.